హలో అండి, ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అందరికీ ఉపయోగపడుతుంది అనమాట. మన ఇంట్లో పిల్లలు కానీ, పెద్దవాళ్ళే కానీ, మగవాళ్ళే కానీ, మనమైనా కానీ జీన్స్ ప్యాంట్ అనేది వేసుకుంటాం కదండి. అది వేసుకునేటప్పుడు తెచ్చుకునేటప్పుడు కరెక్ట్గా సైజ్ అనేది మనకు దొరకదు, బారు పొడవే ఉంటుంది. ఆ పొడవు ఉండడం వల్ల మనం ఏం చేస్తామంటే మిషన్ దగ్గరికి తీసుకువెళ్తాము. తీసుకెళ్ళి కరెక్ట్ సైజ్ అనేది మనం కుట్టించుకొని వస్తాం, అంతే కదండి. లేదంటే ఇప్పుడు మడత వేసుకుంటున్నాం చూడండి, ఇలా వెనక్కి మడత వేసినట్టుగా మడతేసైనా వాడుకుంటూ ఉంటాం. అది కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కదా, ఇలా మడతేసుకుంటే బాగోదు, కొద్దిగా అనీజీగా ఉంటుంది. మిషన్ దగ్గర తీసుకెళ్తే ఏం చేస్తారంటే కట్ చేసేసి కుట్టేస్తారు. మనకి ఒక్కొక్కసారి పిల్లలు బారు అవుతారు, ఒక్కసారి ఒక్కొక్కసారి ఒక రెండు మూడు నెలలకి బారు అయిపోయి ప్యాంట్ చిన్నదైపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పే విధంగా మీరు చేశారనుకోండి, మీ పిల్లలు పెద్దవాళ్ళు అయినా కానీ ప్యాంట్ అస్సలు బారు అంటే మనం ఎంత కావాలంటే అంత సైజు మనం అలా పెంచుకుంటూ ఉండొచ్చు. ఆ విధంగా నేను చెప్తాను, ఒకసారి చూడండి, చాలామందికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను మడతేసినట్టుగా మామూలుగా మీ పిల్లల సైజ్ చూసుకొని ఎంతవరకు కావాలో అంతవరకు కరెక్ట్గా మడత పెట్టుకోండి. వాళ్ళు కుట్టే చూడు లైన్ అంటే ఆ ప్యాంటు లైన్ చూసారా, కుట్టు, ఆ కుట్టు దగ్గరికి మడత కరెక్ట్గా రావాలి. లేదంటే ఏమవుతుందంటే అండి కొంచెం మడత పడుతుంది ప్యాంట్ అనేది. జీన్స్ ప్యాంటు కొద్దిగా మడత పడ్డా కానీ బాగోదు, చూడడానికి అందంగా ఉండదు. అందుకోసమని ఇప్పుడు ఈ విధంగా మడత పెట్టుకున్నాం, కరెక్ట్ కొలతతో మనం మడత పెట్టుకున్నాం. నేను పెట్టాను. ఇప్పుడు ఏం చేయాలంటే వాళ్ళు కుట్టిన అంటే మనం తెచ్చుకునేటప్పుడు వాళ్ళు ఒక ఎల్లో కలర్ లైన్ కుడతారు కదండి, ఆ కిందకి మీరు కుట్టండి. ఎల్లో కలర్ ఏదైతే ఉందో కుట్టు, ఆ కుట్టు కింద కుట్టండి. నేను వైట్ కలర్ దారం తీసుకున్నానండి, ఎందుకంటే మీకు కనిపించాలి కదా, అందుకోసం. బ్లాక్ బ్లూ అయితే కరెక్ట్గా సెట్ అవుతుంది. వైట్ మీకు మీకు తెలియడం కోసం నేను తీసుకున్నాను. కుట్టేశాను, మొత్తం చుట్టూరు కుట్టేశాను, చూశారు కదా. ఈ విధంగా కుట్టండి. కుట్టిన తర్వాత మామూలుగా మడిచేసేయండి లోపలికి. దీన్ని మడిచేసాం కదా, మడిచేసిన తర్వాత ఒక ఇస్త్రీ పెట్టి తీసుకొని కొద్దిగా వేడి చేసి రుద్దితే మీకు మామూలుగా సాఫ్ట్గా అయిపోతుందండి. మనము షాప్ నుంచి తెచ్చుకున్నట్టుగానే ఉంటుంది, కానీ దీన్ని మనం కుట్టామని కానీ ఏమి తెలియదు, పిల్లలకు కూడా తెలియదు అసలు. మీరు వాళ్ళు వచ్చేసరికి చేసేయచ్చు ఈ పని, అంత బాగుంటుంది. పెద్దోళ్ళు అయ్యారనుకోండి ఇప్పుకోవచ్చు, దాన్ని ఇప్పుకొని కొంచెం కింద కుట్టుకోవచ్చు, అంతే కదా. మనం ఏం కట్ చేయలేదు కదండి, చూసారు కదా. నేను ఇప్పుడు ఆ కాలు కూడా చూపిస్తాను. ఈ కాలు నేను కుట్టాను కదా, ఇప్పుడు ఆ కాలు కూడా మీకు చూపిస్తాను చూడండి, మీకు తెలుస్తుంది, తెలియాలి కదా. అదే ఎల్లో కలరు, ఇదే ఎల్లో కలరు దారం. ఏమన్నా కుట్టినట్టుగా ఏమన్నా కనిపిస్తుందండి? అస్సలు కనిపించట్లేదు కదా. మిషన్తో కూడా మీకు పని ఉండదు, బయటికి వెళ్ళి మిషన్ జెంట్స్ కుట్టే వాళ్ళకు కూడా ఇవ్వని అవసరం లేదు. అలాగే దారం సూదిలో ఇంత లావు దారం ఇప్పుడు నేను ఎక్కించి కుట్టాను కదండి, అంత లావు దారం మీకు కూడా ఎక్కాలి కదా. దానికోసం ఒక చిన్న చిట్కా చెప్తాను. సూదిలో దారం ఎక్కించుకోవాలంటే పెద్దవాళ్ళ సహాయం కావాలి, ఎవరిదో ఒకరిది, పెద్దవాళ్ళు అయితే ఎక్కించలేరు. దానికోసం ఈజీగా ఈ ఈ టిప్ పాటించండి, ఎంత లావుదైనా కానీ మీరు ఎక్కించేయచ్చు.
నేను ఎక్కించడానికి ట్రై చేశానండి. దానికోసం అని చెప్పి ఒక మనం బూజు దులిపే కర్ర కానీ ఏదైనా చిన్నది ప్లాస్టిక్ది మన ఇంట్లో ఉంటాయి కదా, ఇప్పుడు నేనైతే ఇది తీసుకున్నాను. అందులో ప్లాస్టిక్ది ఒక్కటి చాలు తీసుకొని ఒక రూపాయి బిళ్ళ కానీ రెండు రూపాయల బిళ్ళ కానీ తీసుకొని మీరు ఏం చేస్తారంటే ఆ వైర్ ముక్క అన్న చిన్న వైర్ అన్నది మీరు దానికి పెట్టేసేయండి. పెట్టేస్తే చూసారు కదా, సన్నగా మనకు వస్తుంది. సూదిలోకి దారం అయితే ఎక్కదు కానీ ఆ సూది అన్నది దీనికి ఎక్కిపోయిందండి వైర్కి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆ దారం వైర్లో నుంచి బయటికి తీయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేస్తే సింపుల్గా సరిపోతుందండి. ఇప్పుడు దారం ఎక్కిన తర్వాత మీరు సూది బయటికి లాగేసేయండి. ఎంత లావు దారం అయినా కానీ భలే వస్తుందండి, చాలా ఈజీగా ఉంటుంది. ఎవరి సహాయం లేకుండా ఇది మనం చేసుకోవచ్చు అనమాట. నేను ఎలాగే ఈ రెండు కలిపి కుట్టాను అనమాట. ఈ విధంగానే ట్రై చేసి కుట్టాను. లావు దారం కదండి, ఎక్కట్లా సూదిలోకి, అందుకే నేను ఈ విధంగా చేశాను అనమాట. ఇప్పుడు ఇందాక చేసిన ఇందాక కుట్టాను కదా, మీకు అది నచ్చకపోయింది అనుకోండి, పిల్లలకి నచ్చకపోయింది అనుకోండి, ఇంకో పద్ధతి ఇది. ఈ పద్ధతిలో కూడా ట్రై చేయండి. రెండిట్లో మీకు ఏది నచ్చితే అది చూసుకోవచ్చు. నేను ఇప్పుడు కుట్టిన ప్యాంట్ ఉంది కదా ఒక కాలు, ఇంకొక కాలు కూడా సేమ్ సైజు కావాలి నాకు, అంతే కదా. ఇప్పుడు ఆ సైజు కోసం మనం ఏం చేస్తున్నామంటే మీరు కరెక్ట్గా మెజర్మెంట్స్ చూసుకోండి. ప్యాంట్ పైనుంచి కింద వరకు బాగా బారుగా పడుకోబెట్టి కరెక్ట్ కొలత తీసుకోవాలన్నమాట. దానికోసం మీరు ఏం చేస్తారంటే ఇందాక మనం పైకి మడత పెట్టాము ప్యాంటుని, ఈ పక్క కాలు. ఇప్పుడు అలా కాదు, లోపలికి మడత పెట్టండి. ఈ పద్ధతి ఏంటంటే లోపలికి తీసుకోండి ప్యాంట్ని, కరెక్ట్ కొలత తీసుకొని లోపలికి తీసుకోండి. అదిగోండి, నాకు రెండు సమానంగా నేను చూసుకున్నాను, లోపలికి పెట్టేసుకున్నాను. ఇప్పుడు సబ్బుతో చిన్న గీత అన్నది పెట్టుకోండి, గుర్తు మనకు కావాలి కదా, కుట్టాలి కదా మనం అక్కడ, అందుకోసమని. ఇప్పుడు ఏం చేస్తారంటే దారం తీసుకొని లోపల సైడ్ మనం గుర్తు పెట్టుకున్నాం కదా, ఆ గుర్తు మీద మీరు కుట్టుకుంటే సరిపోతుంది. ఆ కుట్టు కూడా ఎలా కుట్టాలంటే దారం మనం కుట్టిన తర్వాత ఒక కుట్టు వేసిన తర్వాత మళ్ళీ కిందకు వచ్చి మళ్ళీ ఆ దారం మీద నుంచే కొంచెం ముందుకు పోనిచ్చండి. వీడియోలో చూసిన విధంగా మీరు చేస్తే సరిపోతుంది. ఇలా ఎందుకు కుట్టాలంటే, ఇలా కుట్టామంటే బయట మిషన్ మీద నుంచి మనం కుట్టి తీసుకొచ్చినట్టుగానే ఉంటుంది, కానీ మనం చేత్తో కుట్టినట్టుగా అస్సలు పిల్లలకు కూడా అర్థం అవ్వదు అనమాట. చూడండి, మీకు స్లోగా కూడా చూపిస్తున్నాను. ఆ దారం ఇందాక లాస్ట్ కుట్టు ఎక్కడైతే పడిందో అక్కడే మొదలుపెట్టి కొంచెం ముందుకు వెళ్ళండి. వెళ్ళి స్లోగా లాగేసేయండి, కరెక్ట్గా పడుతుందండి. సూత్తో కుట్టినట్టుగా అయితే ఏమాత్రం అనిపించదు, చాలా బాగుంటుంది. రెండు బాగున్నాయండి. మీకు ఏ పద్ధతి కావాలంటే ఆ పద్ధతిలో మీరు కుట్టుకోవచ్చు. అసలు కట్ చేసే పని ఉండదు, మిషన్తో పని ఉండదు అనమాట. మీకు చాలా ఈజీగా ఎన్ని ప్యా జీన్స్ ప్యాంట్లు అయినా కానీ చాలా ఈజీగా కుట్టచ్చు. బాగుంది, నాకైతే నచ్చింది. చాలా ప్యాంట్లు అలాగే వేస్ట్ అయిపోతూ ఉంటాయి కదండి జీన్స్ ప్యాంట్లు, చాలా కష్టం. ఈ విధంగా చేయండి. మీకు నచ్చితే మీకు నచ్చితే ఈ వీడియో అందరికీ కూడా షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుందండి. అందరూ జీన్స్ ప్యాంట్లు ఖచ్చితంగా వాడతాం కదా, ఉపయోగపడుతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. కామెంట్ చేసి అందరికీ షేర్ కూడా చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. మీకు.